Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే ఈరోజు మార్నింగే పెట్టడం జరిగిందండి గ్రూప్ మన యూట్యూబ్లో అప్డేట్లో. మన ఈరోజు డేట్ వచ్చేసి 4వ తారీఖు అండి, 2వ నెల 2026 తారీఖు అండి. ఈరోజు ఉదయమే పెట్టినాము కొత్త స్టాక్తో. మళ్ళీ ఈరోజే మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తున్నాం అండి. ఈరోజు సాయంత్రం అయింది. పొద్దున మేము 9ంటికి అయితే వీడియో రిలీజ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత ప్రజెంట్ ఇప్పుడైతే మనకు ఇంచుమించు 5:30 అవుతుందండి. 5:30కు అవైలబుల్గా ఉన్న స్టాక్ అయితే ఇవి. మన దగ్గర ప్రజెంట్ ఒక ఏంటంటే 3 + 2 5 వెహికల్స్ అయితే ఉన్నాయండి. అంతే. ఇంతకుముందు పెట్టిన వెహికల్స్ అన్ని అమ్ముడు పోవడం జరిగింది. ఈరోజే పోయినాయండి వెహికల్స్. ఎందుకంటే మీకు మళ్ళీ అప్డేట్ చేయాలి. మళ్ళీ మీరు రేపు 5వ తారీఖు 6వ తారీఖు 2వ నెలలో వచ్చి అన్న మేము ఈ బండి కోసం వచ్చినాం అన్న అది అని అంటున్నారు కాబట్టి మీకు డైలీ డైరెక్ట్ అప్డేట్ కూడా ఇదే రోజు ఇస్తున్నామండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఇప్పుడు టీవీఎస్ స్టార్ సిటీ అండి, 2019 మోడల్ 35,000 అవుతుంది. మనకు సీసీ కూడా అవైలబుల్ ఉంది, చాలా నీట్ కండిషన్లో అవుతుంది. ఇంకోటి 21 మోడల్ గ్లామర్ అండి. ఈ గ్లామర్ కూడా మనకు 21 మోడల్ జస్ట్ 35,000 అవుతుంది బండి. ఇంకా ఈ వెహికల్స్ అయితే మూడే మిగిలినాయండి, 12,000 చాలా తక్కువలో అవుతున్నాయండి. దయచేసి ఎవరికైతే తక్కువ కావాలంటే 12,000 13,000లో బండ్లు 10,000లో ఆ రేంజ్లో కావాలనుకున్నారో దయచేసి వెంటనే రండి. ఎందుకంటే ప్రజెంట్ అయితే మూడు బండ్లే ఉన్నాయండి మా దగ్గర స్టాకు. ఇంకా ముందు ముందు మళ్ళీ వీడియోతో అయితే మీ ముందడికి వస్తామండి. మీరు చేయాల్సింది అయితే ఒకటే, డైలీ మా వీడియో ఫాలో చేయండి. ఒక లైక్ అయితే మర్చిపోవచ్చు, దయచేసి లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైకులు చేసిన కొద్దీ మేము వీడియోస్ అప్డేట్ వెహికల్స్ తేవడం ఇంకా చాలా చాలా ఇవ్వడం, సరే ప్రాఫిట్ అనేది పక్కన పెట్టినా కానీ ఎంతో మందికి అయితే ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. అంతే, అంతకుమించి అయితే ఏం లేదు. మీరు మా గ్రూప్లో కూడా యాడ్ కావాలంటే 9000321763కి అయితే వాట్సాప్ ద్వారా పంపించండి. ఇప్పుడు పొద్దున్న నుంచి వెళ్ళి ఇన్ని వెహికల్స్ అయితే అమ్మడం అంటే నార్మల్గా ఇన్ని అయితే అయినాయి. మేము మా కస్టమర్లు చాలామంది రావడం వల్ల కనీసం ఫోన్ కూడా చూడలేదండి. మేము ఎవ్రీడే ఈవినింగ్ అయితే మెసేజ్లు తప్పకుండా మీరు పంపిన మెసేజ్లో చూసుకొని రిప్లై అయితే ఇస్తాను. మీరు అంటే రిప్లై కూడా లేదని అయితే బాధపడకండి. ఎందుకంటే మాకు కూడా టైం సరిపోతలేదండి. కస్టమర్లు చాలామంది వస్తుళ్ళు, వాళ్ళ గురించి వాళ్ళతోనే మాట్లాడడం జరుగుతుంది. సెల్ చూడలేకపోతున్నా. మీరు దీన్ని అయితే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాం. ధన్యవాదములు. Thank you so much అండి. ఇంత మా ఛానల్ని అంటే ఆదరిస్తూ అలానే అంటే ఎక్కడెక్కడి నుంచో కూడా వస్తుళ్ళు, చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు ఇలానే ఫాలో చేసి మా దగ్గర రండి. మేము కంపల్సరీ మంచి మంచి వీడియోలు మంచి మంచి బండ్లతో అయితే మేము ముందరికైతే వస్తామండి. ధన్యవాదములు.